ప్రజ్ఞాన విలక్షణం మద్గురు గోపాలార్యం ప్రణమామ్యహం. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందేహం గురు పరం. మీరందరూ కూడా ఈ సభకి సహకరిస్తారని కోరుచున్నాము. సహకరించడము అంటే నిశ్శబ్దంగా ఉండడమే సహకరించడము సభకి. మరి అధ్యక్షుల వారు అందరికీ మనకి వారి పరిచయం ఇక్కడ కొందరికి తెలియకపోవచ్చు. వీరు ఇచ్చాపురం నుండి ఒరిస్సా ప్రాంతానికి బార్డర్ సమీప.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సా ఈ పేరు మీద ఈ శివరామది ఈ ఆశ్రమ నిర్మాణమైనది. తర్వాత కర్త అంటే లక్ష్మణ ప్రభు వారి యొక్క గురుదేవులు సర్వాధ్యక్ష స్థానంలో ఉన్న గోపాలస్వామికి ముందుగా నమస్కరించుకుంటూ, మరి వంద సంవత్సరాలు నేడు తొంభై తొమ్మిది సంవత్సరాలు పూజలు అందుకున్నటువంటి ఆ వేంపల్ల గెడ్డయారి వారి యొక్క పాదపద్మము నమస్కరించుకుంటూ, మరి ఈ కార్యము తాను చేపట్టినటువంటి ఆశ్రమాన్ని చేపట్టినటువంటి లక్ష్మణ ప్రభు తరగతులుగా మళ్ళా మళ్ళా చెప్పుకోవాల్సి వస్తుంది. మీ అందరూ కూడా మీ అందరికీ నమస్కరించుకుంటూ, ఇందాక బాబు చెప్పినట్లు సహకరిస్తే నేను ఒక పది ఇరవై నిమిషాల లోపల మాట్లాడి ముగిస్తాం. అంటే మనకు సాంప్రదాయబద్ధంగా ఇప్పుడు మొట్టమొదట ఈ సాంప్రదాయము గురువు మీద ఆధారపడి ఉంది. మనకు గురు స్వరూపం అన్నటువంటిది ఒకటి, దాని నుంచే దాని నుండే మనకు పంచభూతముల సూర్యచంద్రాలు నవగ్రహాలు ఖగోళ తెలివైన వస్తువు అన్నమాట. ఇప్పుడు మనం అందరం ఉన్నామండి, అందరం ఉంటే ఈ తెలివైన వస్తువు అందరిలోనూ ఉండిబట్టే చెప్పినటువంటి వాళ్ళు ఆ తెలివి చేతనే చెప్తారు, విన్నటువంటి వాళ్ళు ఆ తెలివి చేతనే వింటారు. ఒకనాడు చెప్పినటువంటి వాళ్ళు ఏమైనా తేడా మాట్లాడితే ఈ తెలివైనటువంటి వాళ్ళందరూ కూడా ఎదురుకి చెప్పకపోయినా తర్వాత చెప్తారు, నువ్వు తప్పు చెప్పావయ్యా అని. అవునా? కానీ మీ అందరూ కూడా ఇటు అటు చూసి ఎగిసి పనులు చేస్తే నేను కూడా చెప్తాను, ఏయ్ వీళ్ళకి ఎగొద్దని. అందుచేతన ఇంత చిన్న శరీరంలో ఉండి ఇంత తెలివైనటువంటి వస్తువు మనకు సూర్య భగవానుడు ఉన్నాడు. ఆయన భూమండలం కంటే ఎన్ని రేట్లు పెద్ద, కానీ ఆయన మనకు తెలుసుకోలేదు. ఆ రకంగా చంద్రుడు ఉన్నాడు, ఆయన కూడా చాలా పెద్ద, ఆయన మనకు తెలుసుకోలేదు. భూమండలం ఎంతో పెద్దది, ఆయన తెలుసుకోలేదు. సముద్రాలు ఎంతో పెద్దవి, అవి తెలుసుకోలేవు. పంచభూతాలు తెలుసుకోలేవు. కానీ మనం ఇంత చిన్న శరీరంలో ఉండి అన్నింటినీ తెలుసుకుంటున్నాం. సూర్యుడు ఎలాగా, చంద్రుడు ఎలాగా, భూమి ఎలాగా, సముద్రాలు ఎలాగా అన్నీ తెలుసుకుంటున్నాం.
కాబట్టి అట్టి చైతన్యము శాశ్వతం అని చెప్పారు. శాశ్వతం అంటే ఈ ఆత్మస్వరూపము శరీరం దగ్గర శాశ్వతంగా ఉంటుంది, పరిపూర్ణములాగా శాశ్వతంగా ఉండదు. కానీ ఆత్మవాదం చెప్పేటప్పుడు శాశ్వతమని చెప్పాలి. ఎలా శాశ్వతం అంటే మనము శరీరము జాగ్రత్త స్వప్న అంటే శరీరము బాల్య యవన కౌమార వార్ధక్యాల వరకు మారుతూ ఉంటుంది, ఆత్మ మారదు. ఏది అసత్ పదార్థమైంది, శరీరం అసత్ పదార్థమైంది అయింది కదా. తర్వాత జాగ్రత్త స్వప్న సుషుప్తులు వచ్చిపోతాయి, రోజు వచ్చిపోతాయి, చెప్పడం లేదు. మనం మధ్యాహ్నం పడుకుంటాం ఒకసారి, రాత్రి పడుకుంటాం ఒకసారి, మళ్ళీ పడుకుంటాము, తీరువాడుగా ఉంటే మళ్ళీ తెల్లారిపోయి. సరే, ఇంతవరకు మనం వచ్చాము. ఎక్కడికి వచ్చాము? ఆత్మస్వరూప ధర్మాన్ని తెలుసుకున్న తర్వాత సాధన సంపత్తి పరుడు ఈయన, ఈయనే బ్రహ్మ. మొట్టమొదటి అధ్యాయంలో మొదలు వంకరైనా తుదనేల్లో వంకరే అన్నారు. ఏమి మొదలైతే వంకర, ఏది మొదలు అంటే మొట్టమొదట మనం ఆత్మ తెలుసుకోపోయినాడు ఎన్ని పూజలు చేసినా వంకరే చెప్పాం కదా, గురుతత్వం అవిజ్ఞాయ. అయితే ఆత్మను తెలుసుకున్నాము, వంకర పోయిందా? పోలేదు. ఎందుకు పోలేదు? నేను బ్రహ్మను అని దగ్గరికి వచ్చినప్పుడు కూడా వంకర పోలేదు. అది ఒక పెద్ద మాయ అయింది. ఇక్కడ మన శరీరంలో నేను సంసారమే నిజము, భార్య బిడ్డలే సత్యం అనుకున్నప్పుడు ఒక అజ్ఞానం ఉంది. ఈ అజ్ఞానం తప్పించుకొని ఆత్మ ఆత్మస్వరూపం నేనన్నప్పుడు అది ఆ పెద్ద మాయ అయింది. దాన్ని తప్పించుకోనికి వీలు లేదని చెప్పి మన పెద్దలు చెప్పారు ఏంటంటే, వన్యల ఇది ఒక చోటను పన్నుగా కలిసినదే హృదయ పద్మం బనుచు అరవై రెండు అరవై రెండు కందారని చెప్పారు. వంకరగా ఉన్నదా లేదని చెప్పారు. అంటే వన్యలు ఐదంటే నేత్రస్థానంలోని ఉన్నటువంటి ఎరుపు తెలుపు నలుపు పసుపు పచ్చని ఐదు రంగులు పన్నుగా కలిసినదే హృదయ పద్మం అని ఎన్నుదురు జనులు. ఎరుక అందున్నాదని శృతులు వెలుకు సున్నావ సుమ్మి తెలుసుటే మోక్షం అన్నావ సుమ్మి. ఎక్కడికి వచ్చారు? అక్కడే ఈ నేత్రంలో ఉన్నటువంటిది ఏదైతే ఉందో, చూస్తా ఉందో, ఆ చూసినటువంటిది ఆ ఎరుక అక్కడ అది దైవము, అదే నిజము, అదే బ్రహ్మము, దాన్ని తెలుసుకుంటే మోక్షమని అందరూ చాటుకొని చెప్పారు. అందరూ ముందు పెద్దలు అందరూ కూడా సృష్టిలో ఉన్నటువంటి మతాలు కూడా అన్నీ కూడా అక్కడికి వచ్చి ఆగిపోతాయి. ఒక్క అసలు సాంప్రదాయం తప్ప. శివరామదీక్షుడు చేసినటువంటి యుక్తి ఏమో అమోఘమైంది. కానీ మనందరికి ఇప్పుడు పంచిపెట్టుకొని చెప్పుకుంటున్నాం ఎలాగా? ఆయన రుణం మనం తీసుకోలేకపోతాము. లేకపోతే మనం కూడా అంత విజ్ఞానం లేకుండా ఆ లేక మనం పారిశుద్ధము, వేద అద్వైత వేదకే పారిశుద్ధం మనం కూడా. కాబట్టి ఆ ఎరుకను తెలుసుకుంటే మోక్షమని అన్నారు. ఎవరన్నారు? అందరూ అన్నారు, ఒకరే కాదు, శాస్త్ర పురాణాలు అన్నీ అన్నాయి. మన పెద్దలు ఏంటన్నారంటే అది తెలుసుకుంటే మోక్షం కాదు, తనను తా గనిన మోక్షం అని నూట పంతొమ్మిది కందార్థం చూడండి. కృష్ణబాబులు ఏమన్నాడు? ఆ మాట పెట్టుకొని తనను తా గనిన మోక్షం అని పలికిరి కానీ జనులు అది నమ్మకొద్దు.
అంతే. మన మాటలు ఎలాగుంటుంది సార్, నమ్మించి నమ్మ ఆ మీదకి వచ్చిన తర్వాత ఎలా పీకబట్టి పిలి పిసికేసినట్టు అవుతుంది. అభ్యాసకులందరూ ఆ చైతన్యం శాశ్వతం శాంతం ఓమాతీతం నిరంజనం అని అక్కడే మొక్కుకొని ఉన్నారు. అవునా? పైకి రావాలి, అందరికీ జ్ఞానం కావాలి. అందుకే గురువు అన్నటువంటి వస్తువు ఏంటంటే ఏడైతుందంటే సృష్టి ధర్మంలో ఉండి సృష్టి నుంచి తప్పించుకొని జన్మరహితుడు గురువు. కాబట్టి ఏ విధమైన గురువు పరిపూర్ణం కాకపోయినా సరే పరిపూర్ణం అంతటి వాడని దాన్ని సేవించి వారు చెప్పినటువంటి ధర్మాన్ని తెలుసుకొని తరించాలి. కానీ మరి ఎరుకలోనే అక్కడే మనం ఉంటే పూజలు పునస్కారాలు వ్రతాలు.